Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము ఇడ్లీ పిండితో బోండాలు చాలా సులువుగా ఎలా వేయాలో చూద్దామండి. చాలాసార్లు మనకి కొంచెం కొంచెం ఇడ్లీ పిండి మిగిలిపోతూ ఉంటుంది. అది వేస్ట్ చేయకుండా చక్కగా ఈ విధంగా బోండాలు చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక కప్పు ఇడ్లీ పిండి, అరకప్పు మైదా పిండి, దాంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయ, అదేవిధంగా పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి.
ఇప్పుడు దాంట్లోకి సరిపడా ఉప్పు, అదేవిధంగా పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అండి.
బేకింగ్ సోడా మరీ ఎక్కువగా వేయకూడదండి, బోండాలు పేలుతాయి. ఇప్పుడు మనము ఒక కప్పు ఇడ్లీ పిండిని గిన్నెలోకి తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో మైదా కూడా సగం తీసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి తరిగి పెట్టుకున్న కూరగాయలు, ఉప్పు, బేకింగ్ సోడా వేయాలి. ఒకవేళ మనకి పుల్లగా కావాలి బోండాలు అనుకుంటే ఈ ఇడ్లీ పిండిని ఒక రెండు మూడు గంటల పాటు బయట పెట్టిన తర్వాత అది పులుస్తుందండి. దాని తర్వాత మనం ఈ విధంగా బోండాలు వేసుకున్నట్లయితే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. లేదు మనకి పులుపు అవసరం లేదనుకుంటే ఇడ్లీ పిండిని తీసిన వెంటనే అదే విధంగా బోండాలు వేసేసుకోవచ్చండి, నేను చూపించిన విధంగా. అయితే ఇక్కడ బోండాలు చాలా చిన్న సైజులో వేయాలండి. పిండి ముద్దలు పెద్దగా ఉన్నట్లయితే అవి సరిగ్గా ఉడకవండి, లోపల పిండి పిండిగా ఉండి టేస్ట్ సరిగా ఉండదు. ఈ విధంగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసామనుకోండి బోండాల్ని, చక్కగా బయట క్రిస్పీగా ఉడుకుతుందండి, కరకర అంటుంది, లోపల కూడా పిండి చక్కగా ఉడికిపోతుంది. అయితే మనకి ఈవినింగ్ snacks కానీ మార్నింగ్ టిఫిన్ లాగా కానీ ఇది చాలా బాగుంటుందండి. బోండా వేసేటప్పుడు నూనెని హై ఫ్లేమ్లో ఉంచాలండి, అలా అని మరీ వేడెక్కనివ్వకూడదు. అలా అయితేనే కరెక్ట్ షేప్లో నూనె పీలవకుండా వస్తాయి. ఇప్పుడు వీటిని మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించాలండి. ఈ వర్షాకాలంలో బయట బజ్జీల బండి దగ్గరికి పద్దాకా పరిగెట్టకుండా పిల్లలు మనం ఇంట్లోనే ఇడ్లీ పిండితో హెల్దీగా ఈ విధంగా బోండాలు తయారు చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు ఇష్టపడతారండి. మనకి సడన్గా ఏదైనా snacks తినాలనిపించినా ఇది మంచి ఆప్షన్ ఈ బోండా. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.